75 ఏళ్ళ ముసలాడు ఒక ముక్కు పచ్చల ఆరిన పిల్లని ఏం చేసాడు అన్నది ఆ పిల్ల స్పష్టంగా చెప్తుంది. ఆ పిల్ల పెయిన్ భరించలేక అరుపులు అరిసినప్పుడు పక్కోడు వెళ్ళి వీడియో తీసాడని చెప్పేసి ఆ పిల్ల కరెక్ట్ గా స్టేట్మెంట్ చేస్తుంది. దాన్ని కూడా తారుమారు చేయడానికి అని చెప్పేసి ఈ అధికార ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ అరాచకాన్ని మేము ఖండించమని చెప్పేసి నేను మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటూ ఇట్లా రాజకీయం చేస్తున్నారని చెప్పేసి మేము ఏం రాజకీయం చేయట్లేదు. మేము పిల్ల వీడియోస్ బయటకు వచ్చిన తర్వాత ఏం జరిగిందని చెప్పి తెలుసుకోవడానికి మేము వచ్చాము. వస్తే ఆ బిడ్డను మాతో మాట్లాడిన తర్వాత బిడ్డ ఏం జరిగిందనేది మాకు అంత పక్కాగా చెప్పింది. కానీ ఇక్కడికి వచ్చిన మన సిఐ గారు, ఎస్ఐ గారు కూడా దీన్ని మీరు రాజకీయం చేస్తున్నారని చెప్పేసి మమ్మల్ని బయటకు గెంటేయడం అయితే జరుగుతుంది. ఆ పిల్లకి తగినటువంటి న్యాయం జరగాలని చెప్పేసి మేము అందరం కూడా పోరాడుతున్నాము. 5 సార్లు తాత కాదు, తండ్రి కాదు, ఒక చుట్టం కాదు, అలాంటి వ్యక్తితో ఈ స్కూల్ నుంచి బయటికి ఎందుకు పంపించారన్నది కూడా యాజమాన్యం చెప్పాలి. దాన్ని ఎందుకైతే కవర్ చేస్తున్నారో ఈ ప్రభుత్వం మాకు సమాధానం చెప్పాలి. అలాగే అతను నేను టీడీపీ కార్యకర్త, నేను కౌన్సిలర్, నేను మాజీ కౌన్సిలర్ అని కూడా చెప్పుకుంటున్నాడు అతను. అలా అతను ఆ రాజకీయం దన్ను చూసుకొని ఈ పని చేసినట్లుగా అతను విచ్చలవిడితనంగా చెప్పాడు. ఆ వీడియోస్ కూడా ఉన్నాయి.
ఇలా ఎవరిని పడితే వాళ్ళు వచ్చి బయటికి తీసుకెళ్తానని అంటే పంపించేస్తారండి అన్ని స్కూళ్ళల్లోని. ఖచ్చితంగా నిందితులు ఎవరు అందరూ బయటికి రావాలి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో అసంఖ్య అన్ని జరిగాయి. ఏమీ తెలియకుండా ఎన్నో మాయమాటలు చెప్పి ఎప్పటి నుంచి మరి ఎలా చేస్తున్నారో తెలియదు. కానీ తను మొత్తానికి భయపెట్టేసి తను వేరే స్టేట్మెంట్ ఇచ్చేలాగా లోపలంతా సెట్ చేస్తారండి, మోటివేషన్ చేస్తున్నారు.
మోటివేషన్ చేస్తున్నారు.
మరి ఇవన్నీ బయటికి తెచ్చి ఖచ్చితంగా అమ్మాయికి న్యాయం చేయాలి. ఎందుకంటే తనకి మంచి భవిష్యత్తు ఉంది. ఈ కూటమి ప్రభుత్వం ఇలాంటి చండాలమైన కార్యకలాపాలకి సపోర్ట్ చేయొద్దు.
కార్యక్రమం చేయకండి,
ఖచ్చితంగా అందరం ఒకటై ఆ అమ్మాయికి న్యాయం జరిగే వరకు మేమందరం.
న్యాయం చేయాలి.
ఇదే అంశంపై పూర్తి సమాచారం కాకినాడ నుంచి మా కరెస్పాండెంట్ రాజు అందిస్తారు. రాజు, చూస్తున్న మరో ఘటన, ఒకదాని తర్వాత ఒకటి ఈ తరహా ఘటనలు కనిపిస్తున్నాయి. మహిళలకే కాదు చిన్నారులకు కూడా రక్షణ లేని పరిస్థితి కనిపిస్తోంది. ఎలాంటి వివరాలున్నాయి?
చూస్తున్నాం ఆ మనిషి ఏదైతే అధికారం ఉందన్న ఒక మతంతో ఈ టీడీపీ నాయకులు కొందరు రెచ్చిపోవడం జరుగుతుంది. కేవలం మైనర్ బాలికలను టార్గెట్ చేసుకుని ఈ విధంగా వారిని లైంగికంగా వేధిస్తున్నారు, అత్యాచారాలు చేస్తున్న ఘటనలు కూడా గతంలో అనేక చూసాము. తాజాగా ఈ తునిలో జరిగిన ఘటన చూసినట్లయితే ఎవరైతే ఈ మైనర్ బాలిక ఉందో తండ్రి చనిపోయి ఉన్నాడు, తల్లి సంరక్షణలో పెరుగుతుంది. తండ్రి లేకపోవడంతో అక్కడ ఉన్నటువంటి గురుకుల పాఠశాలలో ఆమె చదివించడం జరుగుతుంది. అలాంటి బాలికకు మాయ మాటలు చెప్పి వరుసకి చూస్తే మనం తాత వయసు ఉన్న వ్యక్తి ఆ మైనర్ బాలిక అంటే సమాజంలో ఏం జరుగుతుందో కూడా ఆలోచించిన జ్ఞానం లేనటువంటి మైనర్ బాలికను పట్టుకుని మాయ మాటలు చెప్పి దాదాపు 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న హంసవరం తోటలో తీసుకెళ్లి ఆమె పట్ల అసభ్యంగా ప్రవర్తించాడు. ఈ విషయాన్ని అక్కడ ఉన్నటువంటి స్థానికులు గుర్తించి ఆ బాలికను రక్షించి ఆ ఉదంతాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. దీంతో ఆ టీడీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో నారాయణరావును పట్టుకుని ఆ కొండవరం పేటకు చెందినటువంటి స్థానిక యువకులంతా కూడా దేహశుద్ధి చేశారు. పోలీసులు వచ్చి అతన్ని అదుపులో తీసుకోవడం జరిగింది. ఈ ఘటనకు సంబంధించి ఎవరైతే దళిత సంఘాలు ఉన్నాయో వారంతా కూడా బాలిక బంధువులకు అండగా నిలిచారు. వారంతా కూడా వెళ్ళి ఆ గురుకుల పాఠశాలలో ఆందోళన చేపట్టారు. బయట వ్యక్తులకి పిల్లల నుంచి ఏ విధంగా పంపిస్తారు అని చెప్పి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఎవరైతే ఈ బాలిక పట్ల అసభ్యంగా ప్రవర్తించి అత్యాచారం కూడా చేశారని చెప్పి కూడా వీళ్ళంతా కూడా ఆరోపిస్తున్న పరిస్థితి. దీని మీద కేసు నమోదు చేసి నిందితుడికి కఠినంగా శిక్షించాలని చెప్పి కూడా వీళ్ళంతా డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Raju.